నేను పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు లేక డెబ్భై ఐదులోను నేను ఒక చెక్ ఎవరికి ఇస్తే అది బౌన్స్ అయింది. ఒక స్నేహితుడు ఏం చేసిండు, పాతిక వేల రూపాయలు చెక్ ఇచ్చాడు. అదే నారాయణపురం స్టేట్ బ్యాంకులో వేస్తే వాళ్ళు నన్ను నమ్మి పాతిక వేలు ఇచ్చేశారు. నేను దాంతో ఫైనాన్స్ చేసి ఒక కారు కొనుక్కున్నా, మొదటి కారు. నాలుగు నెలలు వచ్చేసరికి ఆయన దగ్గర పాతిక వేలు లేవు, చెక్ బౌన్స్ అయిపోయింది. బ్యాంకు వారు నాకు నోటీస్ ఇచ్చారు, సోమవారం లోపల నువ్వు కట్టకపోతే నీ మీద క్రిమినల్ కేసు పెడతాం, బ్యాంకును మోసం చేసావని. నేనేం చేయాలి? శుక్రవారం, మంచి శుక్రవారం, ఆ రోజున ప్రార్థనకు వచ్చిన వాళ్ళతో చెప్పాను, కష్టంలో ఉన్నాను, దయచేసి మీరు అందరూ ప్రార్థన చేయండి అని. నేనేం చేశానంటే కారు ఇక్కడ ఉంచేసి డొక్కు ఇంజిన్ అమ్మేద్దామని మెకానిక్ దగ్గరికి వెళ్ళా. మా కుమారుడు జాషు ఏం చేశాడంటే వాడుకున్న స్కూటర్ని అమ్మేయడానికి భీమవరం పట్టుకెళ్ళాడు. మా ప్రయత్నాలు ఇలా చేస్తున్నాం. సువార్తమ్మ గారు ఏం చేసిందంటే ప్రేయర్ టవర్లో దేవుని సన్నిధిలో ప్రార్థనలో కూర్చుంది, భయంకరంగా పోరాడుతుంది. ప్రభు వచ్చి నిలబడ్డారట. ఏం సువార్తమా ఏంటి? అవునయ్యా మరి కష్టం ఇది. ఇంతలో ఒక యవనస్తుడు చిన్న రిమ్ముల సైకిల్ ఇలా ఉంటాయి, అది వేసుకుని బయ్యని వచ్చాడట. వచ్చిన తర్వాత ఆ స్థలం కనపడుతుంది, భువనపల్లి కార్నర్ చర్చికి వెళ్ళి ఆ కార్నర్ తిరుగుతున్నాడట. అక్కడ సువార్తమ్మకి ఎదురయ్యి ఇంత డబ్బు ఇచ్చాడట. అమ్మ వెనకొస్తానంది, ఈ డబ్బు మీకు ఇమ్మంది అని చెప్పింది. ఈమె కంగారు పడకండి, దేవుడు ఏదో చేస్తాడని. సరే, నేను కంగారు పడినా దేవుడు చేస్తాడు, టైం ఇవ్వడా లేదు కదా. సోమవారాన్ని కట్టకపోతే కేసు పెడతానంటున్నారు, శుక్రవారం, రేపు శనివారం, ఎల్లుండి ఆదివారం. శనివారం ఉదయం మళ్ళీ ఫోన్ చేశాడు మేనేజర్ గారు, సార్ మీరు చెప్పారు కదా సోమవారానికి నా దేవుడు ఇస్తాడు, ఇవ్వకపోతే కేసు పెట్టుకోండి అన్నాడు. నేనేం బ్రతులాడలే. సరే నాలుగు గంటలు మళ్ళీ ఫోన్ చేశాడు. ఈసారి కోప్పడ్డాను నేను, మీరు ఎందుకు మాట మాటకు ఫోన్ చేస్తారు, సోమవారం టైం ఇచ్చారు కదా. అప్పుడు ఆయన అన్నాడు, కంగారు పడకండి, రెండు మనీ ఆర్డర్లు వచ్చాయి, ఎవరో టెలి టెలిగ్రామ్ ఇచ్చారు, రెండు టెలిగ్రామ్ మనీ ఆర్డర్లు మీరు కట్టవలసిన దానికంటే ఎక్కువ డబ్బు ఉంది, కనుక మీకు ఒత్తిడి లేదు, మీరు నెమ్మదిగా ఉండండి, ఇది ఎక్కడి నుంచి వచ్చిందో ఎలా వచ్చిందని తర్వాత మేము తేల్చుకుంటామని ఫోన్ చేశారు. చేరు పన్నెండు వేల రూపాయలు తిరిగి ఇచ్చారు నాకు బ్యాంక్ వాళ్ళు.
అది ఎలా నా నా సొమ్ము కట్టేయడానికి దేవుడు ఎవరితోనో మాట్లాడాడు అనుకో. ఇప్పుడు నేను రుణస్తుడు కాదు, చివరి నేను పొందడం ఎక్కువ మిగిలింది. ఐదు రెట్లు రెండు చిన్న చేపలు ఇస్తే పన్నెండు గంపలు, ఆయన పన్నెండు గంపలు నాకు పన్నెండు వేలు ఇచ్చారు స్టేట్ బ్యాంక్ వాళ్ళు. నీ నీకెప్పుడూ కూడా మిగిలే ఉంటుంది, తగులుండదు. నీ విశ్వాస నియమంలో యథార్థమైన రీతిగా నడిచే వ్యక్తి ఉన్నప్పుడు దేవుడు నీ విషయంలో ఎందుకు బాధ్యత తీసుకోడు? ఇదే ఆంధ్ర బ్యాంక్ వాళ్ళు డెబ్బై వేల రూపాయలు గ్రామోదయ స్కీమ్లో ఇచ్చారు, కొంత సబ్సిడీ. జాషువాని నేనేం చేశానంటే, ఆడప్పుడు పదో తరగతి చదువున్నాడు. ఒరే నువ్వు తాడేపల్లి కూడా వెళ్ళి ప్రెస్ నేర్చుకో, కొంచెం క్రెడిట్ వేయడం అన్నా నేర్చుకో, అక్షరాలు పెట్టడం ఎలాగున్నా నేను దానికి అప్లై చేద్దాం. ఒకవేళ ఇంటర్వ్యూలు అడిగితే తప్పనిసరిగా ఇది వచ్చండి, తర్వాత అది నేర్చుకుంటానని చెప్పు, అబద్ధం చెప్పొద్దు, కానీ నువ్వు వెళ్ళి నేర్చుకో అని ఒక పదిహేను రోజుల ముందు గూడెం పంపించి ఒక ప్రెస్లో క్రెడిట్ వేయడం, ఆ మిషన్ వేయడం నేర్పించాను. ఇప్పుడు ఇంటర్వ్యూ వచ్చింది. ఇంతలో ఇక్కడ ఈఓ గారు ఒక ముస్లిం ఉండేవారు. ఆయన వచ్చన్నాడు, ఇంత డబ్బు మీరు ఖర్చు పెడితే మీ అబ్బాయికి వస్తుందండి, మీరు అలాంటి మాటలు చెప్పకండి, మీరు దేవుడిని నమ్మేవాళ్ళు కూడా ఇలా చెప్తాం బాగలేదండి, కనుక ఏమైనా సరే దేవుడు ఇస్తే ఇస్తాడు, లేకపోతే లేదు. వెళ్ళాడు. వెళితే ఇంటర్వ్యూలు అడిగారు, నాకు క్రెడిట్ వేయడం వచ్చండి, అక్షరాలు రావు, కానీ నేను నేర్చుకుంటాను. తర్వాత వాడు సెలెక్ట్ అయ్యాడు గ్రామోదయ స్కీమ్లో. అప్పుడు ప్రెస్ ఇచ్చారు ఆంధ్ర బ్యాంక్ వారి ద్వారా. ప్రెస్ ఇచ్చిన తర్వాత ఆరు సంవత్సరాలు అయింది. ఆరు సంవత్సరాలు అయ్యేసరికి ఇంకా ఇరవై ఎనిమిది వేలు కట్టవలసి వచ్చారు. నోటీస్ ఇచ్చారు, ఇదిగో పదిహేను రోజులు మీకు టైం ఇస్తున్నాం, పదిహేను రోజుల లోపల మీరు కట్టకపోతే ప్రెస్ను వేలం వేస్తామని. సరే సార్, నేను ఏ నెల కట్టకుండా లేను. చాలామంది గ్రామోదయ స్కీములు తీసుకున్న వాళ్ళు ఎగ్గొట్టేశారు, వాళ్ళ యొక్క మరి ప్రాజెక్టులే మోసం చేశారని విన్నాను. కానీ నేను అలా చేయలే, నేను మెయింటైన్ అవుతున్నాను, మీకు డబ్బు కడుతున్నాను. కనుక ఇంకా ఇరవై ఎనిమిది వేలు అంటే మీరు నాకేమన్నా కొంచెం అవకాశం ఇస్తే పైవారికి రాస్తాను, నేను అలా కడుతూ వచ్చాను, కట్టానో లేదో మీరు చెప్పండి, మీరు కొంచెం రికమెండ్ చేయండి అంటే సరే పెట్టుకోండి యోబు గారు అన్నారు. నేను రాశాను. నాకేం చేశారంటే పదహారు వేలు సబ్సిడీ ఇచ్చారు, ఇంకా పన్నెండు వేలు కట్టాలి. నేను ప్రార్థన చేస్తున్నాను, ఇంకా వారం రోజులు టైం ఉంది. ఒక టెలిగ్రామ్ వచ్చింది ఆంధ్ర బ్యాంక్కి బెంగళూరు నుంచి. ఒక ఆమె టెలిగ్రామ్ ఇచ్చింది, యోబు గారు కట్టవలసిన డబ్బు మేము కడతాము, మేము చెక్ పంపిస్తున్నాం, డీడీ పంపిస్తున్నాం, మీరు ఆయన ఏం చేయొద్దని. అప్పుడు ఆయన నాకు ఫోన్ చేసి అడిగాడు, ఏమండి బెంగళూరులో మీకు ఎవరైనా తెలుసా? తెలిసిన స్నేహితులు ఉన్నారనుకోండి, అయినా వాళ్ళు ఇలా మీ డబ్బు కడతానన్నారండి, వాళ్ళు ఎవరో నాకు తెలియదండి, మరి ఇలా కడతానన్నారు. పది మంది సిస్టర్స్ ఈ మున్సిపాలిటీ అప్పటికి కార్పొరేషన్ అనుకుంటా, కార్పొరేషన్లో ఉద్యోగాలు చేసే సిస్టర్స్ విశ్వాసులు పది మంది ప్రార్థన చేస్తున్నారట. పది మందిలో ఒక ఆమె బాగా దొర్లి దొర్లి ఏడ్చి ప్రార్థన చేస్తుందట. ఏంటి అలాగా అంతగా గుండెలు బాదుకుని ఏడుస్తుంటే ప్రభు ఒక అడ్రస్ చెప్తున్నారు, బ్రదర్ డియోబ్ చేబ్రోలని, ఆంధ్ర బ్యాంక్ పన్నెండు వేలు కట్టాలట, అది మీరు కట్టండి అని చెప్తున్నారు, అందుకే నేను ఇంతగా బాధపడుతున్నాను. చివరికి ఆమె వాళ్ళకి మన పది మంది సిస్టర్స్ కలిసి పన్నెండు వేలు పంపించారు ఆంధ్ర బ్యాంక్. కానీ దేవుడు ఎంతగా మన మన రుణం మనం మన పక్షాన వ్యాజ్యమాడేవాడు ఉన్నాడు. మన విశ్వాసం సరైనది అయితే, మనం సరైన రీతిగా ప్రభు మీద ఆధారపడడం నిజమైతే దేవుడు ఎందుకు చేయడు? దేవుడు చేయడానికి ఆయన దగ్గర ఏమి లేవా? అంటే మనకు అర్హత ఉందా లేదా? నువ్వు పొందే అర్హత ఉందా? నువ్వు ఆయన సంతోషపెట్టే కుమారుడు కుమార్తె ఉంటున్నావా? నువ్వు నమ్మకంగా నడుస్తున్నావా? అవకాశం దొరికినప్పుడు అలా మడతలు ముడతలు వేసేస్తున్నావా? ఒక లోభి లోభికిని ఒక దేవుని మీద ఆధారపడవు అనుకున్న తేడా నువ్వు చూడు. లోభేమో పరలోక రాజ్యం పోగొట్టుకుంటాడు, దేవుని మీద ఆధారపడేవాడేమో దేవుడు సమస్యలు తీరుస్తాడు, పరలోక రాజ్యానికి అర్హత సంపాదించుకుంటాడు.